ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
వైయస్సార్ జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం పెన్నోలు కొత్తపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని కొత్తపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ఈ దినము పి కొత్తపల్లి వైద్యాధికారిని డాక్టర్ శ్రీరంగ లక్ష్మి ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయుల సహకారంతో పాఠశాల నందు డెంగ్యూ అవేర్నెస్ కార్యక్రమము మరియు స్టాప్ డయేరియా కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ రంగలక్ష్మి మాట్లాడుతూ మనం డయేరియా నుంచి పూర్తిగా రక్షింపబడాలంటే వ్యక్తిగత పరిశుభ్రత మరియు పరిసరాల పరిశుభ్రత పాటించాలని, అలాగే డెంగ్యూ బారిన పడకుండా ఉండాలంటే దోమల నివారణ చర్యలు చేపట్టాలని, దోమ పుట్టకుండా అలాగే పుట్టిన దోమ కుట్టకుండా ఉండాలని, వేపాకు పొగ లాంటివి చిట్కాలు పాటించి దోమకాటు నుంచి మనము కాపాడుకోగలమని వివరించారు. ఈ కార్యక్రమంలో malaria sub unit officer Indla Subbarayudu మాట్లాడుతూ ఈ వర్షాకాలంలో దోమలు అభివృద్ధి చెందుతాయి కాబట్టి దోమల అభివృద్ధి చెందే ప్రదేశాలను ఎప్పటికప్పుడు మనం శుభ్రం చేసుకోవాలని, డ్రై డే ఫ్రైడే పాటించాలని, ఇంటిలోని ఇంటి పరిసరాల్లోని పాదరోళ్లు వాడి పడేసిన కొబ్బరి బొండాలు మరియు పాత టైర్లు లేకుండా చూసుకోవాలని, మన ఇంటి పరిసరాలలో వర్షపు నీరు నిల్వకుండా చూసుకోవాలని, అలా చేస్తే డెంగ్యూ లాంటి వ్యాధుల నుంచి కాపాడుకోవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో P H C health supervisor T Rammohan, A N M Shabana Begum, lab technician Venkata Hariprasad, ASHA కార్యకర్త మరియమ్మ, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. Andhra Pradesh Telangana staff reporter M Ramachandraiah, Andhra Pradesh staff reporter Udaynath, Kattela staff reporter Ganga Subbarayudu, reporter Kondareddy.
వాడాలి. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే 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 ఆరోగ్యమే. Stop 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 stop. పాటిద్దాం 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 పాటిద్దాం. Okay, thank you thank you thank you.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్నటువంటి మండల సూపర్వైజర్ రామ్మోహన్ గారికి, అలాగే ఈ పున్నం కొత్తపల్లిలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నటువంటి ప్రసాద్ గారికి, ఉపాధ్యాయుల బృందానికి, వైద్య బృందానికి, ఆశా కార్యకర్తలకు, అలాగే విద్యార్థి విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగానే నా మండల సూపర్వైజర్, హెల్త్ సూపర్వైజర్ రామ్మోహన్ గారు మీకు చెప్పడం జరిగింది. చక్కగా మీరు అందరూ కూడా గట్టిగా మీ గొంతును వినిపించడం కూడా జరిగింది, సంతోషం. అయితే సార్ చెప్పినట్టు అన్ని రకాలైనటువంటి జ్వరాల గురించి మాట్లాడుకోవడం లేదు, కానీ ఇప్పుడు ఈ సీజన్లో డెంగ్యూ జ్వరము ఎక్కువ ఉంది. దాని గురించి, స్టాప్ డయేరియా, ఈ రెండు గురించి రెండు మాటలు చెప్పుకొని గ్రౌండ్లోకి వెళ్ళిపోదాం. ఎన్నోసార్లు మీకు చెప్పాను, నేను మీ ద్వారానే నేను మళ్ళా క్వశ్చన్ అడుగుతాను, చెప్తారు కదా?